నమస్తే, welcome to SS 999 News. నేను ఆశ. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఆర్టీసీ కాంప్లెక్స్ లో బస్సును దొంగలించిన దొంగ అరెస్ట్ అయిన వైనం మనం అనకాపల్లి జిల్లాలో చూసాము. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో AP 31 TH 0765 number bus Narsipatnam Tuni రోడ్లో సర్వీసు చేస్తూ ఉండగా, ఆదివారం రాత్రి కాంప్లెక్స్ ఆవరణలో నిలిపి ఉందని గమనించిన ఓ వ్యక్తి ఎత్తుకొని పోయి ఆ బస్సుని అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి సమీపంలో చింతలూరు వద్ద ఉండగా, బస్సు యజమాని గీతం రాజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నర్సీపట్నం టౌన్ సీఐ గోవిందరావు ఆధ్వర్యంలో మూడు టీములుగా విడిపోయి బస్సు కోసం వెతకడం ప్రారంభించగా, అల్లూరి సీతారామరాజు జిల్లా చింతలూరు వద్ద బస్సు ఉందని బస్సును స్వాధీనం చేసుకుని, బస్సును దొంగలించిన వ్యక్తిని అరెస్టు చేసి నర్సీపట్నం పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చి విచారణ చేపట్టినట్టు సిఐ గోవిందరాజు మీడియాకు తెలిపారు.
4:30కి వేరే ఒక డ్రైవర్ వచ్చి చూసేసరికి, అంటే నెక్స్ట్ 5 గంటల బస్సు స్టార్ట్ అవ్వాలి, 4:30కి ఆ డ్రైవర్ వచ్చి చూసేసరికి ఆ పార్కింగ్ ప్లేస్లో బస్సు లేదు అనేసి వెంటనే ఆ ఓనర్ గారికి చెప్పడం జరిగింది. ఓనర్ గారు వచ్చి మనకి థెఫ్ట్ రిపోర్ట్, అంటే దొంగతనం జరిగిందని ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. వెంటనే నేను ఉన్నతాధికారులకి తెలియపరిచి, ఇమీడియట్గా మా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి అందరికీ తెలియపరిచాను. సార్ ఇమీడియట్గా టీములు ఫామ్ చేయమన్నారు. ఎస్పీ సార్ ఆదేశాల మేరకి ఇమీడియట్గా మూడు టీములు, ఒకటి సీసీ కెమెరాలో వెరిఫై చేయడానికి ఒక టీము, నెక్స్ట్ రూట్లు రెండు రూట్లలో తుని రూటు, నెక్స్ట్ చింతపల్లి రూట్లో కూడా ఏమైనా అవకాశం ఉంటుందని వాళ్ళ రెండు టీములు ఏర్పాటు చేసి పంపించాము. పంపించిన తర్వాత ఈలోపు మనకి ఇన్ఫర్మేషన్ ఏమైనా వచ్చిందంటే, ఈ బస్సు మనకి చింతపల్లి లిమిట్స్లో చింతలూరు దగ్గరలో ఉందని మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే నేను ఎస్పీ గారి నోటీస్లో పెట్టి, ఎస్పీ గారు వెంటనే ఇమీడియట్ లోకల్ ఇన్స్పెక్టర్ని కాంటాక్ట్ అవ్వమన్నారు. కాంటాక్ట్ అయితే వెంటనే ఫోన్ చేశాను. ఫోన్ చేసి లోకల్ ఇన్స్పెక్టర్ కూడా, చింతపల్లి సిఐ గారు కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళ ఒక ఇద్దరు మెన్ని ఇమీడియట్గా పంపించడం జరిగింది. పంపించేసరికి బస్సు అయితే చింతలూరు దగ్గరలో ఒక 500 మీటర్ల దూరంలో ఉంది. వెంటనే ఈ ఇంకొక ఈ బస్సుని వాళ్ళ మెన్ సహాయంతో బస్సును ఎక్యూజ్ని కూడా క్యాచ్ చేశారు ఇమీడియట్లీ వాళ్ళు. చేసిన వెంటనే నాకు తెలియపరిచారు. ఈలోగా మన టీం కూడా చింతపల్లి వైపు వెళ్ళింది కాబట్టి వెళ్ళి ఆ బస్సును ఎక్యూజ్ని తీసుకురావడం జరిగింది. ఫర్దర్గా ఇంకా ఇన్వెస్టిగేషన్ కేసు రిజిస్టర్ చేసాము, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. మనకి సీసీ ఫుటేజ్లో కూడా ఇక్కడ మన నర్సీపట్నం నుంచి టువార్డ్స్ ఇటు చింతపల్లితో వెళ్తున్నట్టు మనకు వచ్చింది. ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్గా నెక్స్ట్ చెప్తానండి. ప్రజెంట్ అయితే మనకి ఎక్యూజ్డ్ మన దగ్గరలో ఉన్నాడు. ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్ రికవర్ అయింది, బస్సు మన దగ్గరే ఉంది. ఫర్దర్గా ఉన్నది మనకి మళ్ళీ ఉన్నతాధికారుల ఆదేశం మేరకు తర్వాత తెలియపరుస్తానండి. Thank you.
GPS system అదేం లేదు సార్.
ఇది 2016 మోడల్. అటువంటి జీపీఎస్ సిస్టమ్ కానీ ఏం లేదండి, దీనికైతే ఏం లేదు.